హలో అండి, welcome back to our channel colours of life.
Pas de soleil, pas de soleil, pas de soleil.
ఈరోజు అయితే రిషి హ్యాండ్లూమ్స్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీళ్ళు వచ్చేసి పట్టు చీరల మ్యానుఫ్యాక్చరర్స్ అండి, వీవర్స్. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనకి చాలా బడ్జెట్ రేంజ్ నుంచి చీరలు అయితే చూపిస్తున్నారు. సెమీ కంచి నుంచి ప్యూర్ వరకు అన్ని రకాలు వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉంటాయి. బయట మార్కెట్ కన్నా చాలా తక్కువ ధరలో అయితే ఇస్తారు. ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ కూడా చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. ఇక స్టోర్ వచ్చేసి బాగా అంబర్పేటలో ఉంటుందండి. క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. అంతేకాకుండా వీరు శారీ పాలిషింగ్ కూడా చేస్తారు. ఆ డీటెయిల్స్ కూడా చిన్న షార్ట్లో అయితే ఇచ్చేసాను. సో ఇన్ కేస్ పట్టు చీరలైనా ఫ్యాన్సీ చీరలైనా మన పాత చీరలు ఉంటాయి కదా, కొంచెం పాడైపోయినట్టు అనిపిస్తే కనుక అవన్నీ కూడా మంచిగా కొత్త వాటిలాగా చేంజ్ చేసుకోవచ్చు. అవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నారు. జస్ట్ శారీకి పట్టు చీర అయితే 100 రూపీస్, ఫ్యాన్సీ చీర అయితే 80 రూపీస్ తీసుకుంటున్నారండి. ఈ ఫెసిలిటీస్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ చూద్దాం, ఇంకా ట్రెండింగ్ లావెండర్ కలర్ నుంచి అయితే స్టార్ట్ చేద్దామండి.
ఇవి వచ్చేసి 1800 అక్క మామూలుగా మనం సేల్ చేసింది. ప్రజెంట్ అయితే నాకు ఆఫర్లో వచ్చాయి, నేను కూడా ఆఫర్లో ఇస్తున్నాను.
ఓకే,
జస్ట్ 999 మాత్రమే.
999.
ఇది 1 మీటర్ పళ్ళు వస్తుంది మనకు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది డిజైన్. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్,
బ్రొకేట్లో సిల్వర్ జరీ వీవింగ్, అవుట్లైన్ అంతా మీనా ఇచ్చారండి. అంటే కొంచెం డార్క్ కలర్ థ్రెడ్తో అట్లాగే మీనా.
ఆల్ ఓవర్ శారీ అక్క ఇది.
కలర్స్ ఉంటాయా?
ఉంటాయి అక్క. ఇవన్నీ కలర్స్ అక్క. బయట అయితే ఇప్పుడు కూడా మనకి 1800 1900 అలా ఉన్నాయి. మన దగ్గర అయితే జస్ట్ 999
999లో షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలి కదా, అడిషనల్గా పే చేయాలి.
అడిషనల్గా ఉంటుంది అక్క.
కొంచెం పెట్టుబడులకి అట్లాగా చాలా బాగుంటాయండి. మొత్తం సెల్ఫ్లోనే 999లో తీసుకోవచ్చు. క్వాంటిటీ కూడా ఉంటుంది, డిజైన్స్ కూడా ఉంటాయి.
ఒక 60 శారీస్ దాకా ఉన్నాయి అక్క.
ఆహా,
మనకు ఆఫర్లో వచ్చాయి, మనం కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాం.
అందుకని ఆ ప్రైస్లో ఇస్తున్నా.
డిజైన్స్ కూడా ఈ కలర్లో వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి.
పేస్టల్ కలర్స్, కొంచెం బ్రైట్ కలర్స్ అట్లా వచ్చాయి. మీకు కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారండి. లేదు డైరెక్ట్గా షాప్కి వస్తాము అంటే అలా కూడా మంచిది, షాప్కి కూడా రావచ్చు.
ఇవన్నీ అక్క. నెక్స్ట్ వచ్చేసి గద్వాల్ సెమీ పట్టు అక్క ఇది.
చిన్న బార్డర్తోనా?
అవునక్క.
సెమీ గద్వాల్.
ఇది మార్కెట్లో అయితే 2800 ఉందక్క. మన దగ్గర అయితే ప్రజెంట్ 1800కి ఇస్తున్నాము. ఇలా 1 మీటర్ పళ్ళు, blouse, all over sari.
Okay, mehndi గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి చీర. రెండు వైపులా కూడా సేమ్ ఈక్వల్ బార్డర్ ఇచ్చారు. ఇంకో కలర్
అన్ని శారీస్కి సేమ్ వస్తుంది అక్క.
బాగుంది ఆ కలర్. అంటే కొంచెం చిన్న బార్డర్ ఉన్నాయి, కొద్దిగా మీడియం బార్డర్స్ కూడా ఉన్నాయి. బాగుంది చూసారా ఈ కలర్ కూడా. లావెండర్కి ఆరెంజ్ ఇచ్చారు, ఇది కూడా బాగుందండి. కొత్తగా ఉంది బార్డర్ కాంట్రాస్ట్లో. 1800 రూపీస్ అండి.
అవునక్క, ప్లస్ షిప్పింగ్ మాత్రం మనకు అడిషనల్గా ఉంటుంది.
ఈ చీరలకు ఉన్న డిమాండ్ అయితే అంతా ఇంత కాదు. ఇవి చీరలాగానే కాకుండా లెహెంగాస్ లాగా కూడా ట్రై చేస్తున్నారు. ఎలా అయినా కూడా క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఇవన్నీ అక్క. నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి అక్క. మంచి ట్రెండింగ్ ఇప్పుడు మంగళగిరి.
మంగళగిరి. ఓకే, మంగళగిరిలో
ఇది పళ్ళు వస్తుంది అక్క. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, చెక్స్.
చెక్స్
ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకు ప్లెయిన్ వస్తుంది. టూ సైడ్ చెక్స్ బార్డర్ వస్తుంది.
కలర్ బాగుంది, మంచి మెరూన్.
ఇవి 3250 ఉంది అక్క బయట. మన దగ్గర అయితే జస్ట్ 2250.
2250 ఓన్లీ.
అవునక్క. అందులో కలర్స్ అక్క.
ఓకే, ఇక మీరు ప్రైస్ కూడా కంపేర్ చేసుకోవచ్చండి. మార్కెట్లో ఎలా ఉంది, వీళ్ళు ఎంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారా లేదా అని చెప్పి. Magenta colour, dark grey colour, light pink, మంచి గ్రీన్ చూడొచ్చు ఇట్లా.
9 కలర్స్ దాకా ఉన్నాయి అక్క ఇందులో. ఇలా
చూడండి ఇవన్నీ కూడా.
నెక్స్ట్ అయితే అక్క, ఇవి ఖజానా పట్టుని మనం లాస్ట్ టైం పెట్టాము. ఇంకా కొన్ని ఉన్నాయి ఈ ప్రైజ్లో.
ఓకే,
4800 సేల్ చేసాం అక్క. ప్రజెంట్ అయితే 3800 ఆఫర్లో ఇస్తున్నాము.
38కి
ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది, blouse plain, all over sari మొత్తం మనకి ఇలా వస్తుంది. టూ సైడ్ కడ్డీ బార్డర్ వస్తుంది అక్క. 3800 అక్క ఇది.
3800 రూపీస్.
ఇందులో ఇంకా వేరే వేరే మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ మనం 48 సేల్ చేసినవి. ప్రజెంట్ అయితే 3800కి ఇస్తున్నాము.
డిజైన్స్ ఉన్నాయి, ఒకే డిజైన్ కాకుండా రకరకాల డిజైన్స్ అయితే ఉన్నాయండి.
అవునక్క,
కూడా బాగుంది, మంచి గ్రేకి మెరూన్ బార్డర్ ఇచ్చారు. 38 ప్రెజెంట్ ఆఫర్లో.
38 అక్క.
పైన బార్డర్ లేకుండా కింద వైపు బార్డర్ ఉన్నటువంటి ప్యాటర్న్, లేదంటే ఇట్లా కడి బార్డర్తో ఉన్నటువంటి ప్యాటర్న్స్ చాలా ఉన్నాయండి డిజైన్స్.
మళ్ళీ ఇలా బూటా వచ్చినట్టు కూడా ఉన్నాయి.
లైట్ వెయిట్లో ఎప్పుడు తీసుకుంటూ ఉంటాం కదా, డిజైన్స్ చాలానే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు తక్కువ ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారు 3800 రూపీస్లో. ఇలా డిజైన్స్ అండ్ కలర్స్.
ఇవన్నీ అక్క. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్లో చెక్స్ అక్క, విత్ సిల్క్ మార్క్ వస్తుంది.
ప్యూర్ పట్టు.
పళ్ళు ఇది మనకు ఆల్ ఓవర్ శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ చెక్స్ అయితే కంటిన్యూగా వస్తాయి అక్క. బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుంది.
బ్లౌజ్ కలర్ కూడా బాగుందండి.
ఆల్ ఓవర్ శారీ అక్క. ఇది 9500 సేల్ చేసాం అక్క. ప్రజెంట్ అయితే 7999కి ఇస్తున్నాం. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
7999.
ఇది డబల్ షేడ్ వస్తుంది అక్క. పీచ్ కలర్, లైట్లో షేడ్ కలర్స్ వస్తాయి అక్క. లైట్ కలర్స్లో యాష్ కలర్, ఇది బర్గండి కలర్.
బాగున్నాయి చూసారా.
ఇది కూడా మనకి డబల్ షేడ్ వస్తుంది కలర్.
ఇన్ని వచ్చాయి ఇందులో. 7999.
7999 ఆఫర్లో ఇస్తున్నాం అక్క, విత్ సిల్క్ మార్క్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది.
చూసారా, ఇలా చాలా ఉన్నాయి కలర్స్. తర్వాత చూద్దాం.
నెక్స్ట్ అయితే ఇవి కూడా టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది అక్క. ఇవి కంచి సెమీలో కొత్తగా వచ్చాయి.
సెమీ కంచిలోనే కొత్త మోడల్స్ అండి. మెరూన్కి ఇది డార్క్ గ్రీనా,
గ్రీన్ అక్క. ఇలా 1 మీటర్ పళ్ళు, బ్లాక్ అనిపిస్తుంది కానీ గ్రీన్.
అంటే సడన్గా చూసేసరికి బ్లాక్లా అనిపిస్తుంది కదా.
ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బోర్డర్ కూడా వస్తుంది. మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా లైన్స్ వస్తాయి అక్క.
ఓకే.
ఇవి 3500 అయితే ప్రజెంట్ మనం అయితే 2750కి ఇస్తున్నాము.
ఆహా, 2750.
అవునక్క. ఇవి ఇందులో కలర్స్ అక్క.
చూడండి కలర్స్. 2750.
అవునక్క.
మనకి సెమీలోనే కొత్త డిజైన్స్ వచ్చాయి. ఇది సిల్వర్ జరీ తీసుకున్నారు, ఇందాక గోల్డ్ జరీ చూసాం కదా,
అవునక్క, అన్ని గోల్డ్ జరీనే, ఒక్కటి మాత్రం సిల్వర్.
సిల్వర్ వచ్చిందా? Okay, off white. ఈ చీరకి కూడా రెండు వైపులా ఈక్వల్గా ఇచ్చారు బార్డర్ అనేది.
సేమ్ వస్తుంది అక్క బార్డర్.
అది 2750 ప్రైస్.
అవునక్క,
తర్వాత మంగళగిరి
మంగళగిరిలోనే మనకు లైన్స్ వచ్చి పైతాని బార్డర్ వస్తుంది అక్క. పళ్ళు బార్డర్ చూసినట్టయితే మనకు పైతాని బార్డర్ వస్తుంది. బ్లౌజ్ ఇది ఆల్ అవుట్ శారీ మొత్తం మనకు లైన్స్ వస్తాయి.
బ్లౌజ్
శారీ మొత్తం పైతాని బార్డర్ వస్తుంది అక్క.
బాగుంది కలర్ కూడా.
3200 అయితే మనమైతే 2200కి ఇస్తున్నాం అక్క.
22?
అవునక్క.
ఆహా, 2200లో వస్తున్నాయండి.
ఇవన్నీ కలర్స్ అక్క ఇందులో.
బార్డర్ చాలా బాగుంది. చిన్న మునియా ఇచ్చేసి అది కూడా మీనాకారితో ఇచ్చారు. పైన చిన్నగా సిల్వర్ జరీ బార్డర్. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అండి, 2200 రూపీస్. బ్లాక్ కూడా వచ్చింది చూసారా. మంగళగిరిలో ఈ కలర్స్ అన్ని ట్రెండింగ్ కలర్స్. తర్వాత మంగళగిరి ఏనా
మంగళగిరి అక్క, ఇది కూడా కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజు మనకు ఆల్ ఓవర్ శారీ మొత్తం లైన్స్ సేమ్ ఇట్లా పైతానీ శారీనే, బట్ కంచి బార్డర్ వస్తుంది అక్క. ఇది కుట్టు బార్డర్ వచ్చి కంచి బార్డర్ వస్తుంది.
ఇచ్చారా?
2100 అక్క ఇది. బయట అయితే 3000 అలా ఉంది.
21.
21 అక్క. ఇందులో కలర్స్ ఇవన్నీ
లైట్ కలర్స్ ఉన్నట్టున్నాయి, అట్లాగే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి.
డార్క్ కూడా ఉన్నాయి అక్క.
ఇంక ఇప్పుడు వచ్చే పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి అన్నిటికీ యూజ్ అయ్యేటువంటి చీరలండి. మంగళగిరిలో ఉన్నాయి, లైట్ వెయిట్ పట్టులో ఉన్నాయి, ప్యూర్లో ఉన్నాయి, సెమీ కంచిలో కూడా ఉన్నాయి.
ఇవన్నీ అక్క.
ఇవన్నీ కూడా.
నెక్స్ట్ వచ్చేసి కంచిలోనే మనకి బార్డర్లో చెక్స్ వస్తాయి అక్క. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
బార్డర్ చెక్స్.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అక్క.
ఒకసారి చీర చూద్దాం. లైట్ వెయిట్ చీర అండి.
ఇలా వస్తుంది అక్క.
మిడిల్లో బూటా ఇచ్చారు, మధ్యలో అంతా మనకి బార్డర్లో చెక్స్ ఇచ్చారు.
ఇది వచ్చేసి 48 మనం సేల్ చేస్తున్నాం అక్క. ప్రజెంట్ ఆఫర్లో అయితే 3800కి ఇస్తున్నాం.
ఓకే, 3800లో తీసుకోవచ్చండి ఈ చీరలు అయితే. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి. కలర్స్ చాలానే ఉన్నాయి దీంట్లో కూడా. Pink and green.
ఇది కూడా అందులోకే అక్క.
ఆహా, ఈ డిజైన్ ఇంకా బాగుంది. బార్డర్లో చెక్స్ కాకుండా ఒక చిన్న బూటా స్టైల్లో కల్నేతలో అండి. లైట్ వెయిట్ చీరలండి. 3800 రూపీస్.
800 అక్క.
అంటే బాగుంది. లైట్ గ్రే కలర్కి డార్క్ బ్లూ. చూసారా, మెహందీ గ్రీన్కి డార్క్ గ్రే కలర్.
నెక్స్ట్ అయితే ఉప్పాడ అక్క. 3500 సేల్ చేసాము. ప్రజెంట్ అయితే 25కి ఇస్తున్నాం అక్క.
25లోనే ఇంకా కాస్త బడ్జెట్లో అండి.
ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది మనకు.
2500లో.
ఆల్ ఓవర్ శారీ మొత్తం బుట్ట వస్తుంది అక్క. బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ 2500 అక్క.
చూడండి, 2500లో.
ఇంకా ఉన్నాయి అక్క, జస్ట్ ఇవి శాంపిల్ చూపిస్తున్నా. ఇలా నెక్స్ట్ వచ్చేసి కంచి కాటన్లో అక్క.
కంచి కాటన్. అంటే పెద్దవాళ్ళ కోసం ఏమన్నా కావాలంటే ఆ కలెక్షన్ కూడా ఉందండి.
ఇది పళ్ళు అక్క. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది బుట్ట.
ఓకే.
ఇది వచ్చేసి 1650 సేల్ చేసాం అక్క. ప్రజెంట్ అయితే 1100కి ఇస్తున్నాము.
ఆహా, 1100లో వస్తాయి.
ప్లెయిన్ వచ్చి కంచి బార్డర్ వస్తుంది అక్క.
ఓకే. డిజైన్స్ ఉన్నాయి కదా ఇందులో కూడా?
ఉన్నాయక్క,
ఒకే డిజైన్ కాకుండా చాలా ఉన్నాయి చూడండి డిజైన్స్ అయితే.
ఇంకా చాలా ఉన్నాయి, ఫొటోస్ పంపిస్తాము.
చిన్న బార్డర్లో ఉన్నాయి, కొంచెం మీడియం బార్డర్లోను, గ్యాప్ బార్డర్లోను.
ఇవన్నీ అక్క. నెక్స్ట్ వచ్చేసి ఇవి 650 అక్క. బుటా వస్తుంది మనకి, 1000 అలా ఉంటుంది, బట్ మనం అయితే 650కే ఇస్తున్నాము.
650 రూపీస్ అండి.
ఇది పళ్ళు అక్క, బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఇప్పుడు ఫస్ట్ చూసింది బ్లౌజ్. ఇదంతా వీవింగ్ థ్రెడ్ బూటా.
అవునక్క, 650 అక్క జస్ట్ ఇది. ఇందులో ప్లెయిన్ ఉన్నాయి, మనకు బుటా ఉన్నాయి, ఇవన్నీ 650నే.
సాఫ్ట్గా ఉంది క్లాత్.
పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి అక్క. ఇది పోచంపల్లి డిజైన్ వచ్చింది.
ఓకే.
ఇది ఇంకో డిజైన్. అంటే ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇందులో కలర్స్ ఉన్నాయి.
డిజైన్కి ఒకటి అట్లా చూపిస్తున్నారు.
జస్ట్ ఒకటి చూపిస్తున్నా నేను.
ప్రతి డిజైన్కి కలర్స్ అయితే ఉంటాయి.
కలర్స్ ఉన్నాయి. ఇది స్మాల్ 6 కదా, ఇవి కూడా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ 650 అక్క.
చూడండి, లైట్ కలర్స్లో కూడా ఉన్నాయి. చూడండి, స్మాల్ Checks pattern.
ఇవన్నీ అక్క. Next వచ్చేసి ఈ కంచి పట్టు అక్క. ఇవి
చూడండి,
హాఫ్ మిక్స్ శారీ అక్క ఇది.
హాఫ్ మిక్స్.
అంటే పట్టు ఒకటి ప్యూర్ ఉంటుంది, ఒకటి మిక్స్ ఉంటుంది.
ఆహా.
ఇలా మనకి 1 మీటర్ పళ్ళు వస్తుంది అక్క. ఇది వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్లో.
బ్లౌజ్.
ఇవి మార్కెట్లో అయితే 5000 సేల్ చేస్తున్నారు అక్క. మనం ఏంటంటే 11,000కి 3 ఇస్తున్నాం అక్క.
3 శారీసా?
అవునక్క, ఎన్ని 3 శారీస్ తీసుకోవచ్చు.
11.
చాలా ఉన్నాయి ఇవి, ఒక 100 శారీస్ దాకా. ఈ బార్డర్ కూడా మళ్ళీ మనకి కుట్టు బార్డర్ వస్తుంది, నార్మల్ బార్డర్ కాదు.
అవును.
ఇక్కడ తెలిసిపోతుంది కదా, గ్రీన్ గ్రీను, ఇక్కడ ఇట్లా చిన్న బార్డర్లు ఉన్నాయి, పెద్ద బార్డర్లు ఉన్నాయి.
అవునవును.
ఏది తీసుకున్నా ఓన్లీ 11,000కి వచ్చేసి మనకి 3 శారీస్ వస్తాయి అక్క.
ఆహాహా. కంచిలోనే హాఫ్ మిక్స్ 3 శారీస్ తీసుకోవచ్చండి 11,000కి.
అవునక్క. ఇందులో పెద్ద బార్డర్ కావాలన్నా ఉన్నాయి.
ఆహా.
నేను జస్ట్ చిన్న బార్డర్ చూపిస్తున్నా, మనకు పెద్ద బార్డర్ కావాలి అన్నా కూడా ఉన్నాయి.
అదే అదే. అన్నీ కూడా రెండు వైపులు ఈక్వల్ బార్డర్స్ వచ్చాయి.
2 సైడ్ సేమ్ బార్డర్స్, కుట్టు బార్డర్స్ అక్క.
చూడండి ఇట్లా.
బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
అన్నిటికీ కాంట్రాస్టే, చిన్న బూటా స్టైల్లో చాలా బాగా ఇచ్చారు.
కుట్టు అక్క ఇవన్నీ అక్క. నెక్స్ట్ అయితే మంగళగిరిలోనే బిగ్ బార్డర్ అక్క.
మంగళగిరిలో బిగ్ బార్డర్.
ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలానే వస్తుంది.
ఓకే, గోల్డ్ జరీతో ఇచ్చారు.
అవునక్క. 3100 అక్క బయట సేల్ చేసేది, మనమైతే 2100కి ఇస్తున్నాం.
21 2100లో.
అవునక్క. ఇందులో అయితే 5 కలర్సే వచ్చాయి అక్క. బ్లాక్, బ్లూ, గ్రీన్ అక్క. ఇలా
చూడండి, 2100లోనే గోల్డ్ జరీతో వచ్చాయి. తర్వాత
ఉప్పాడ అక్క, లైట్ వెయిట్లో
ఉప్పాడ, లైట్ వెయిట్ ఉప్పాడ అండి, ఫుల్ బుటా.
ఫుల్ బుటా వస్తుంది శారీ మొత్తం.
బ్లౌజ్ ఇది, సారీ పళ్ళు ఇది
ఇలా పళ్ళు అక్క, ఇది బ్లౌజ్.
ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్.
మనకు ఆల్ ఓవర్ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బుటా వస్తుంది. ఇది మార్కెట్లో అయితే మనకి 4800 ఉంది అక్క. ప్రజెంట్ అయితే మన దగ్గర 3500 అక్క. ఇందులో కలర్స్ అక్క ఇవన్నీ చాలా మంచి కలర్స్ వచ్చాయి ఇప్పుడు. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ ఉన్నాయి.
చూడండి, గ్రేకి మెరూన్. ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ వచ్చాయి చూడండి వీటిల్లో కూడా. లైట్ వెయిట్లో చాలా ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర.
అవునక్క, ఆల్మోస్ట్ అన్నీ లైట్ వెయిటే అక్క. ఇప్పుడు చూపించిన శారీస్ మొత్తం లైట్ వెయిటే ఇవన్నీ.
సేమ్ కదా అన్ని ప్రైస్ ఇప్పుడు ఇవి
ఇవన్నీ 3500 అక్క.
35.
అవునక్క.
దీంట్లోదేనా ఇది కూడా?
ఇది కూడా దాంట్లో అక్క. ఇంకోటి ఏంటంటే మనం ఇంతకుముందు మీకు చెప్పాను కదక్క, శారీ పాలిష్ చేసేదని.
అవునవును.
అది వచ్చేసి ఇది కట్టుకున్న శారీనే, మళ్ళీ మనం చేస్తే కొత్తగా ఇలా వస్తుంది.
ఆహా,
పట్టు శారీకి అయితే మనం 100 రూపీస్ తీసుకుంటున్నాం అక్క, ఫ్యాన్సీకి అయితే 80 రూపీస్ తీసుకుంటున్నాం.
చాలా తక్కువ.
ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఫోన్ చేస్తే మనమే వెళ్ళి తీసుకొని వచ్చి మనమే వెళ్ళి తీసుకొని వెళ్ళి ఇచ్చేస్తాం అక్క.
ఆహా! ఆ సర్వీస్ కూడా ఉందా?
ఉందక్క.
ఇది ఆల్రెడీ కస్టమర్ కట్టుకున్న చీరని అంటండి, కొత్త చీరలాగా అయిపోయింది.
కట్టుకున్నా అక్క, కట్టుకున్నది.
అంటే కొంచెం చాలా రోజులు అయిపోయింది కదా, మర్చిపోవచ్చు మేబీ.
ఇవన్నీ కట్టుకున్నట్టే అక్క.
వీళ్ళు ఏంటంటే చీరలు పాలిషింగ్ చేస్తారు, ఏ చీరలైనా, పట్టు అయినా ఫ్యాన్సీ అయినా, అంటే కొత్త చీరలాగా మెరిసిపోతాయి.
ఏమైనా చేస్తాం అక్క. కొత్త శారీ అయిపోతుంది అక్క సేమ్.
కొత్తదే అంత
కొత్తది కాదు అది, కట్టుకున్నది.
ఇంత బాగా అవుతాయా?
బాగా అవుతాయి అక్క.
నా చీరలు తెచ్చిస్తాను ఒకసారి.
తెచ్చి అక్క.
జస్ట్ 100 రూపీసే.
అవునక్క.
అంటే పట్టుకి 100?
పట్టుకు 100, ఫ్యాన్సీకి వచ్చి 80.
దేనికైనా అంత తక్కువ ఇట్లా పట్టుకు కూడా 100 అంటే బయట చాలా కాస్ట్ ఉంది.
బయట 250, 300 అలా ఉందక్క. మనమైతే తక్కువే తీసుకుంటున్నాము. మగ్గం పాలిష్ చేస్తాము మనం కూడా.
ఇంకొకటి మగ్గం పాలిషింగ్, అదే ఆ ఫోల్డింగ్, ఆ షైనింగ్
సేమ్ అంతే, మీకు కొత్త శారీ ఎలా ఉంటుందో సేమ్ అలానే వస్తుంది.
అలా అయిపోతుంది. సూపర్. ఎందుకంటే చాలా మంది ఆలోచిస్తుంటాం కదా, పట్టు చీర నలిగిపోయింది, ఇట్లయింది అట్లయింది అని.
అవునక్క.
ఇప్పుడు మనకి ఋషి హ్యాండ్లూమ్స్ దగ్గర ఈ సర్వీస్ కూడా ఉంది. ఫ్యాన్సీ చీర అయినా సరే, పట్టు చీర అయినా సరే కొత్త వాటిలాగా మెరిసేలాగా చేసుకోవచ్చు. పాలిషింగ్ చేస్తారు. వాళ్ళ కస్టమర్ హోమ్కి వెళ్ళి కూడా మీరు తీసుకొని
లొకేషన్ పెడితే వెళ్ళి తీసుకొని మళ్ళీ ఇచ్చేస్తాం అక్క.
అది ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమైనా ఉంటాయా?
ఏం ఉండవు అక్క, ఏం ఉండవు, ఫ్రీనే అది కూడా.
అది కూడా ఫ్రీ అంటే మీకు ఎట్లా వర్కౌట్ అవుతుంది?
ఫ్రీనే అక్క. అంటే 10 శారీస్ మీద మనకి ఏదో వస్తుంది అంతే.
ఆహా! అంటే ఒక చీర కోసం వెళ్తే కాదు కదా, వేస్ట్.
ఒక చీర కోసం కాదు, మినిమం 5-10 ఉండాలి మనం వెళ్ళాలంటే.
అదే అంటున్నా, ఎందుకంటే సిటీ చాలా పెద్దది, నువ్వు మరి ఎక్కడికైనా వెళ్ళి తీసుకొస్తా అంటున్నావు.
అదే అదే అక్క. 20 కిలోమీటర్స్ 30 కిలోమీటర్స్ బిలో అంటే మనకు సెట్ అవుతుంది అక్క.
అదే అదే
అది కూడా మనకేంటంటే ఒక 20, 10 అలా ఇస్తే.
అది కూడా మినిమం 10 శారీస్ అన్నా మీరు ఇస్తారా అనుకుంటే పిలిపించండి హోమ్ సర్వీస్, ఎందుకంటే వాళ్ళకు కూడా వర్కౌట్ అవ్వాలి కదండి దానికోసం. సో ఇప్పుడు మనకి మంచి మంచి చీరలన్నీ తీసుకోవచ్చు, మన దగ్గర ఉన్న చీరలన్నీ కూడా పాలిషింగ్ అయితే చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Pas de soleil, pas de soleil, pas de soleil, pas de soleil.